అమెరికాలో పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మందిని భారత్కు తిరిగి పంపేందుకు తుది ఉత్తర్వులు జారీ చేసింది. అమెరికా దేశం అక్రమ వలసదారులపై కఠిన చర్యలు తీసుకుంటుంది. అమెరికాలో పద్దెనిమిది వేల మంది అక్రమంగా నివసిస్తున్న వారిని గుర్తించి పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని భారత్కు తిరిగి పంపేందుకు తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రక్రియలో భాగంగా తొలి విడతలో రెండు వందల ఐదు మందిని శాన్ ఆంటోనియో నుండి సి సెవెంటీన్ సైనిక విమానంలో అమృత్సర్కు పంపించారు. రానున్న రోజుల్లో మరిన్ని విమానాలు అమెరికా నుండి భారత్కు రానున్నాయని వివరించారు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న వలసదారులపై కఠిన చర్యలు తీసుకుంటూ పద్దెనిమిది వేల మందిని స్వదేశాలకు తిరిగి పంపించేందుకు నిర్ణయించింది. ఈ ప్రక్రియలో దాదాపు పదిహేడు వేల తొమ్మిది వందల నలభై భారతీయులు ఉన్నట్లు తెలిపారు. అమెరికా హోంల్యాండ్ అధికారుల లెక్కల ప్రకారం ఇరవై వేల నాలుగు వందల ఏడు మంది భారతీయుల వద్ద సరైన పత్రాలు లేవని గుర్తించారు. పదిహేడు వేల తొమ్మిది వందల మందిని వెనక్కి పంపేందుకు ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల నాలుగు వందల అరవై ఏడు మంది enforcement and removal operation E R O నిర్బంధంలో ఉన్నారు. అయితే ఇవి రెండు వేల ఇరవై నాలుగు లెక్కలని, ప్రస్తుతం మరింత మంది ఉండొచ్చని అధికారులు అంటున్నారు. దేశం మొత్తంలో ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులు అక్రమంగా ఉన్నారని నివేదికలు చెప్తున్నాయి.